ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములో నాతో పాటు పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాలపు శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితంలో మానవత్వపు విలువలను పెంపొందింప చేయగలిగిన, మనల్ని పునరుద్ధరించగలిగిన, ఆలోచింప చేయగలిగిన ఈ వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య విశ్లేషణలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరుచుదును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా దేవుని ఉద్దేశము ఏమై ఉందో, ఉండాలని ఆశపడుతూ ఉంటున్నాడో దేవుడు అనే విషయము మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటుంది. మొదటిది, దేవుడు ప్రతి మనిషిని పట్ల ఏ విధమైన ఆలోచన కలిగి ఉన్నాడు. రెండవది, ఆయన ప్రతి మనిషిని ఏ విధంగా సరిచేయాలి అని, గుణపరచాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు అనే ఆలోచనలు మనల్ని బలపరుస్తూ ఉంటున్నాయి. ప్రియమైన స్నేహితులారా, మనిషి జీవితమును, ప్రతి వ్యక్తి జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు అది పరిస్థితుల ప్రభావము తెలియదు, తన చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారి ప్రభావము తెలియదు, మనం జీవిస్తున్నటువంటి ఈ మనుషుల జీవన విధానము తెలియదు. కానీ చాలామంది కుటుంబంలోనూ, జీవితంలోనూ, ఉద్యోగ స్థలాలలోనూ, వ్యక్తిగతంగానూ తన వ్యక్తిత్వాలను కోల్పోతూ బాధలకు, కన్నీటికి, అనేకమైనటువంటి ఆయాసకరమైనటువంటి పరిస్థితులకు దిగజారిపోతూ మానవత్వమును దిగజారుస్తున్నటువంటి విధానాలు మనల్ని గమనిస్తూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉన్నటువంటి సందర్భాలు. అంతేకాకుండా చాలా మట్టుకు వ్యక్తిత్వాలను, మనస్తత్వాలను గమనించినప్పుడు చాలా మోసము చేసేటటువంటి, విశ్వాసఘాతకులుగా జీవించేటటువంటి పరిస్థితి మానవుడు అలవాటు చేసుకున్నాడు. ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని అనుసరించాలో తెలియదు, ఎవరు మంచివారో తెలియదు, ఎవరు నీతిమంతులో తెలియదు, ఇతడు పని చేస్తాడు, ఇతడు పని చెయ్యడు అనే విషయాలు కూడా మనము అర్థం చేసుకోవడానికి కష్టతరమైనటువంటి పరిస్థితులు. ఎగ్జాంపుల్గా జ్ఞాపకం చేస్తున్నాను. చాలామంది వ్యక్తులను నమ్మి డబ్బులు ఇస్తారు, మోసపోతారు.
అప్పటిదాకా విశ్వాస పాత్రులుగా ఉంటారు, తర్వాత విశ్వాస ఘాతకు ఘాతకులుగా తయారవుతారు. నమ్మకము అనేది లేనటువంటి పరిస్థితులు, నమ్మినటువంటి జీవితాన్ని వమ్ము చేస్తున్నటువంటి పరిస్థితులు, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని ఒక స్వార్థపరునిగా, ఒక అసూయపరునిగా, ఒక విశ్వాసఘాతకునిగా ఏ ఎప్పుడు ఎవరు ఏ విధంగా మోసం చేస్తారు, కష్టపెడతారు, దుఃఖానికి కారణమవుతారు అని ఊహించే పరిస్థితులు ఏ మనిషికి లేవండి. ఎందుకంటే ఎవరో ఒకరు ఈ విధమైనటువంటి విశ్వాసఘాతకుల ద్వారా దెబ్బతిన్నటువంటి వారే. కుటుంబంలో కావచ్చు, భార్య భర్తలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, ఉద్యోగ స్థలాలు కావచ్చు, ఎక్కడో ఒక దగ్గర ఈ విశ్వాస ఘాతకత్వం పరిస్థితులకు లోనవునటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాంటి పరిస్థితులలో ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, వారు వారి స్థితిగతులను ఒప్పుకున్నప్పుడు, వారు వారి పరిస్థితులను తెలుసుకున్నప్పుడు, మేము ఎవరిని మోసం చేశాము, దేనిని మోసం చేసినాము, ఏ ఏ స్వార్థము కొరకు ఎవరిని ఆయాసం కలిగించినాము, ఏ పరిస్థితిని బట్టి మేము ఆయాసంగా ఇతరులకు ఉన్నాము అనేటటువంటి ఆలోచనలు సలిపి, ఒకవేళ వాళ్ళు మనస్సు మార్చుకోవాలి, పశ్చాత్తాపము చెందాలి, ఇది వదిలేసుకోవాలి, ఒప్పుకోవాలి అనేటటువంటి ఒకవేళ ఆలోచనకు వస్తే దేవుడు గొప్ప ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, వారు వారి పరిస్థితులను బట్టి పశ్చాత్తాపడినప్పుడు, వారు వారి పరిస్థితులను తెలుసుకున్నప్పుడు, ఎవరు మనుషులు క్షమిస్తారో క్షమించరో తెలియదు, నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ నేను తప్పకుండా వారిని నమ్ముతాను, వారు విశ్వాస ఘాతకులైనప్పటికీ అని మాటకు సెలవిస్తూ ఉంటున్నాడు. నిజమే, ఈరోజు ఈ ఉదయకాల సమయమున మనం ఇప్పటి వరకు ప్రతి వ్యక్తి దగ్గర ఒక విశ్వాస ఘాతకునిగా మిగిలిపోయినామేమో. అన్యాయము చేయడంలో కావచ్చు, మోసము చేయడంలో కావచ్చు, నటించడములు కావచ్చు, వేషధారణలు కావచ్చు, అవినీతి పరులుగా మిగిలిపోయిన వారం ఉండొచ్చు. ఏ విషయంలో మనం లోపంలో ఉన్నామో, బలహీనతలో ఉన్నామో, ఇతరులు నమ్మే విధంగా జీవించలేకపోయినామేమో, ఇతరులు మనల్ని మోసకారి, అవినీతిపరుడు, అన్యాయస్తుడు అని బిరుదు ఇచ్చి మనం ముద్ర వేసినప్పటికీ దేవుడు ఒక ఆదరణకరమైనటువంటి పిలుపునిస్తూ ఉంటున్నాడు ఉదయకాల సమయంలో. ఏమని అంటే, మీరు విశ్వాసఘాతకులై ఉండి ఉండవచ్చు, అయినప్పటికీ మిమ్మల్ని గుణపరచడము నా వలన అవుతుంది. మీరు ఒప్పుకోండి మీ బలహీనతను, మీ స్థితిగతులను, మీ పొరపాట్లను, మీరు అన్యాయం చేసినటువంటి స్థలాలను, ఇదిగో ఈ రోజుకు చాలు, ఈ రోజుకు ఇదిగా నేను చెయ్యని తర్వాత అని మీరు ఒకవేళ పశ్చాత్తాప చెందినట్లయితే మిమ్మల్ని కన క్రమపరచడానికి నేను సిద్ధంగా ఉన్నాను, బాగు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను, సరిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇదిగో నా కోపమును సైతం నేను మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, మీ ఎడల మంచి చేస్తానని నేను బయలుపరుస్తున్నాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నిజమే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము కూడా మన అనుదిన జీవితంలో, మన ప్రవర్తనలో, మన జీవిత విధానములో ఇతరుల పట్ల, వ్యవస్థల పట్ల, ఇరుగు పొరుగు వారి పట్ల, స్నేహితుల పట్ల, కుటుంబము పట్ల ఇలాంటి విశ్వాసఘాతకులుగా మనం ఉండి ఉండున్నట్లయితే ఉదయకాల సమయమున దేవుడు ఒక పిలుపునిస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయమే నువ్వు వదులుకోవడానికి సిద్ధపడుతున్నావా? ఈ మోసపూరితమైనటువంటి, ఇతరులను అన్యాయం చేస్తున్నటువంటి, వ్యవస్థలను మోసము చేస్తున్నటువంటి, ఇతరుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి చెడు పర ప్రవర్తనను బట్టి నీవు ఒప్పుకొని వదిలేయడానికి సిద్ధంగా ఉన్నావా? చాలామంది ఈరోజు దైవభక్తి కూడా ఒక మోసపూరితంగానే, విశ్వాసఘాతకులుగానే, మేము బాగా విశ్వసిస్తున్నాం అనుకుంటున్నాము, కానీ దేవుని సన్నిధికి పోయి నటించడం నేర్చుకుంటున్నాం. ఎందుకంటే దేవుణ్ణి అడగడంలో కూడా స్వార్థమే, దేవుని మొక్కుకుంటున్నామని మనుషులను నమ్మించడం కూడా స్వార్థమే. సమస్తము విశ్వాసఘాతకులంగా మనల్ని తయారు చేస్తున్నటువంటి సంఘటనలే. కాబట్టి ఆయన దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో వీటన్నిటిని నీవు గుర్తించినట్లయితే, క్షమాపణ పొందుకోవడానికి ఇష్టపడ్డట్లయితే, ఒప్పుకోవడానికి ఇష్టపడ్డట్లయితే, మీ ప్రవర్తనను సరిదిద్దుకోవడానికి, మార్చుకోవడానికి ఇష్టపడ్డట్లయితే, మీరు విశ్వాసఘాతకులైనప్పటికీ, మీరు మోసకారులైనప్పటికీ, మీరు వేషధారణ కలిగినటువంటి వా మీరు అన్యాయస్తులైనప్పటికీ మిమ్మల్ని సరిదిద్ది గుణపరిచేటటువంటి లక్షణము నేను మీకు అనుగ్రహిస్తాను అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయమున దేవుని యొక్క కృపకు పాత్రులమవుతూ విశ్వాసఘాతకత్వము మనస్తత్వాన్ని వదిలేసి మనల్ని మనము గుణపరుచుకోవటకు, బాగు చేసుకొనుటకు, మనల్ని మనము సరిదిద్దుకొనుటకు దేవుడు ఈ సమయాన్ని, ఉదయకాలాన్ని మనకిచ్చి ఉన్నాడని గ్రహించి మనల్ని మనము సరిచేసుకొని, సరిదిద్దుకొని దేవుని ఎదుట దేవుడు మనల్ని సరిదిద్దేటటువంటి అవకాశం ఇచ్చి మేలు పొందుటకు దీవెనకరంగా విశ్వాసఘాతకులుగా కాకుండా విశ్వాస పాత్రులుగా మార్చబడుటకు దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈ లోకమంతా మమ్మల్ని విశ్వాసఘాతకులు అని మాట్లాడుచూ ఉంటున్నప్పటికీ మీరు మాలో ఒక నూతన క్రియను ఆరంభించడానికి ఇష్టపడుతూ ఉంటున్నారు. ఈ విశ్వాసఘాతకత్వపు జీవితంలో నుంచి మమ్మల్ని గుణపరచడానికి, బాగు చేయడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడవు కదా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నీ ఎదుట మా లోపములను ఒప్పుకొని, మమ్మల్ని మేము సరిదిద్దుకొనడానికి, నువ్వు సరిదిద్దడానికి అవకాశం ఇచ్చేటటువంటి మనస్తత్వాన్ని మాకు దయచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ వాగ్దాన వాక్య దానములో పాలు పొందుచున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించండి. ప్రతి బిడ్డ ఇతరులకు అందించడానికి, సహాయం చేయడానికి, ఈ వాక్యము ద్వారా ఆలోచింప చేయడానికి నీవు నీ కృపను అనుగ్రహించు ప్రార్థ అను అనుగ్రహించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఇదిగో వీళ్ళు విశ్వాసఘాతకులు అని ఏలెత్తి చూపెడుతున్నటువంటి బ్రతుకును బ్రతుకుతూ ఉంటున్నప్పటికీ మమ్మల్ని మేము గుణపరుచుకోవడానికి ఒక అవకాశం ఇచ్చినావని, మమ్మల్ని మేము మార్పు చెంది ఇదిగో మేము నీ ఎదుట సరిదిద్దుకునేటటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడుటకు సహాయం చేయమని ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.